ఒకసారిగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారని అనౌన్స్ చేశారు. ఎలా ఉంటుందండి ఆయనకి?
బాగుంటుందండి, గెలుస్తారు గ్యారంటీ అండి.
గెలుస్తారంటారా? గ్యారంటీ అంటే అంత నమ్మకం ఎందుకు?
లక్ష లక్ష ఓట్లు మెజార్టీ అవుతాడండి మహానుభావుడు.
ఉమ్,
అంత కక్షగా ఉన్నాం రైతు మన జనం అంతా ఈ జగన్ గారిని చూసి ప్రతి ఊరికి ఊరిపోయి ఎడుతున్నాడు. మా ఊరంతా మా ఊరికి ఏమీ చేయలేదండి.
ఉమ్,
ఎమ్మెల్యేలు ఉన్నారు పోతిగడ్డండి.
ఉమ్,
ఒక్క ఒక్క డ్రైనేజీ ఒక్కడి గురించి మా ఊరు డ్రైనేజీ అంతా ఆపేశాడండి ఎమ్మెల్యే గారు.
ఉమ్.
రాపత్తి రాజుగారి గురించి మా లాకులు బద్దలు కూడా వేసాడండి. ఐదు లక్షలు ఇటు లాకులు కట్టించుకున్నాం, లాకులు బద్దలు కట్టించేసారు. మా ఊరికి ఏమీ చేయలేదండి జగన్. ఇవాళ మళ్ళీ పాస్బుక్లు ఇచ్చాడు కొత్త వాడి బొమ్మలు వేసుకుని పాస్బుక్లు ఇచ్చాడు. ఏం చేసాడు మాకు ఎమ్మెల్యేగా ఏంటి అయితే ఏమీ చేయలేదండి. ఇంక జగన్ గారికి ఓటు ఎలాగేస్తామండి, వేయమండి. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఎంపీ టిక్కెట్ రెండు టిక్కెట్లు కూడా బంపర్ మెజార్టీ వచ్చేస్తాయండి.
ఆయన గెలిస్తే ఇక్కడ మంచి పనులు చేస్తారని నమ్మకం ఉందా మీకు?
మాకు ఉందండి.
ఉమ్,
చేస్తారు కూడానండి. అతనికి డబ్బులు అసలు లేదండి. అతనికి సినిమా యాక్ట్ చేసి ప్రజలకు పెట్టాడు మూడు రూపాయలు. బేద ఏంటంటే వాళ్ళు బేద బేదలకు అందరికీ బియ్యం ఇవ్వడం, డబ్బు ఇవ్వడం, ఆడింట్లో ఆపుతుంటే వెళ్ళి పడిపోయి డబ్బులు ఇచ్చాడు. కష్టపడి సినిమాలో యాక్ట్ చేసి డబ్బులు పంచిపెట్టాడు అతను. ఏం లేదండి, రాజకీయంలో రావడం, పొలుపుని రూపాయలు సంపాదించుకోవడం. ఇవాళ ఓటుకి యాభై వేలు ఇచ్చేస్తా అంటున్నాడు జగన్ గారు. ఇచ్చేస్తారు, తినేస్తారు, ఓటు ఎత్తమారు వేయరండి.
ముఖ్యంగా మీ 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 నియోజకవర్గంలో టార్గెట్ పెట్టారు ఎక్కువ ఆయన ఓడించాలని.
ఆవిడించాలండి. అది డబ్బులు అయితే ఇస్తారండి వాళ్ళు. ఎమ్మెల్యే డబ్బు అయితే బాగుంటుందండి. కాకినాడ చంద్రశేఖర చంద్రశేఖర రెడ్డి అంట మా ఊరు వర వరమకు మూడు రూపాయలు ఇచ్చేస్తానంటే పంచి పెట్టమని. ఆడ బొమ్మ ఈ పవన్ కళ్యాణ్ ఈ తెలుగుదేశం జెండాలు కాల్చేస్తున్నాడు ఆడు. మెంటలెక్కేసిన నువ్వు అది వరమకే ఏం చేస్తాను మరి చేస్తానండి.
ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను గెలుస్తాడంట.
కుక్కలు కూడా ఇవ్వండి. ఇంతకితం సానుభూతి వేశారండి. ఇంతకితం ఇలాగా చంద్రబాబు నాయుడు ఇవ్వకపోతే పోలేరా ఏడుతున్నాడని వేసాం ఇంతకితం అండి. ఇప్పుడు అలా వేయమండి. ఏ ఊరికి వస్తే ఆ ఊరైనా గెసేస్తాం చెప్పులు అయ్యగారికి. జెండాలు కాల్చుకుంటాండి రాజకీయ నాయకుడు ఎవడన్నా చెప్పండి మీరు. ఇది గుర్తు అంటే అటండి అది రాష్ట్రంలో
హిందూ ధర్మంలో ఆయన సపోర్ట్ చేయాలి కదా మరి.
ఏం చేస్తారు సపోర్ట్ ఆడికి
చేయట్లే. ఆహా, వర్మ గారు సపోర్ట్ చేయాలి కదా, పవన్ కళ్యాణ్ గారికి చేయట్లేదు.
చేస్తలేదు, తప్పు కదా. ముందేమన్నాడు, నేను అక్కడ ఈ నియోజకవర్గంలో pawan kalyan వచ్చి పిఠాపురం మండలంలో పోటీ చేస్తే నేను లక్ష ఓట్లతో మెజార్టీ చేస్తాను అతనికి అన్నాడు. ఎవరికన్నా టికెట్ ఇస్తే నేను పోటీ చేస్తాను అన్నాడు. ఇవాళ నీ తప్పు పడి కదండి మరి. వర్మ గారికి ఉన్న నీతి ఏమని చెప్పండి అసలు. రాజకీయంలో బోన్ డబ్బు ఖర్చు పెడుతున్నాడు, నేను నాయకుని అంటున్నాడు. ఇవాళ చేసింది నేను రాత్రి చేసిన తప్పు బాగా కాదండి అది. అలా ఉన్నాయని మా ఊరు మా పిఠాపురం మన నియోజకవర్గంలోని
మీ పెద్దోళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అనగానే ఏమనిపించింది అండి? ఎలాంటి
పెద్దవాళ్ళందరూ రాత్రి రాత్రి బాబు తెల్లవాళ్ళు నిద్రలేదని బాబు వీళ్ళందరూ మేము తిరుగుతుంటే జెండాలు వేసుకుని మా పక్కన నిలబ వాళ్ళు నిలబడకపోతే మేము ఎక్కడ చేయగలమండి కుర్రోళ్ళు. ఓ నాయకులు అంటున్నారు వీళ్ళు ఏడు చచ్చి రోజు అంటాను రోజు అంటదే వాళ్ళేడ సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్లు సినిమా టికెట్లు చూసి వాళ్ళు వేస్తారంటదట రోజా.
ఈసారి రోజా. ఉమ్,
దానికి ఏం తెలిసేసి అక్కడ ఆ సినిమాలు యాక్ట్ చేసుకోలేదా?
ఉమ్,
అలాగా ఏం చెప్తామండి, అలా ఉందా మా పరిస్థితి.
పవన్ కళ్యాణ్ గారు ఏమో మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కోట్లు ఎలా వేస్తారని ఆయన అంటున్నాడు. జగన్ గారు
ఇప్పుడు మూడో పెళ్ళి జగన్ గారండి అతనికి. ఇప్పుడు అవుతే పిఠాపురాన్ని మూడో పెళ్ళి అతనే చేసుకుంటాడు, జగన్ చేసుకుంటాడండి.
ఉమ్. ఎవరు జగన్ గారిని చేసుకుంటాడు. ఉమ్.
అది
పైన వస్తారంటారు జగన్ గారు మళ్ళీ. జగన్ గారు జగన్ గారు
ఎక్కడ వస్తున్నాయి పైన మళ్ళీ వస్తాడండి, ఇంకా రాడండి.
ఉమ్. ఉమ్. అయిపోయింది అంటారు ఇంకా.
అయిపోయింది, ఆ చరిత్ర అయిపోయింది.
ఉమ్. మొత్తం
ఎవరికి ఆ ఊరు అలా ఉందండి, అలా అంటారంతే. మనసులో బాధ ఉందండి ప్రతి వాడికి జగన్ గారు అంటే ఉందండి.
పవన్ కళ్యాణ్ గారు మీకు సీఎం అవ్వాలని ఉందా?
సీఎం అతను అవుతాడండి.
ఉమ్.
మీ టికెట్లు అయితే జనం అనుకుంటున్నారు ఇరవై నాలుగు టికెట్లే పోటీ చేస్తున్నారు, ఆడేమవుతాడు అనుకుంటున్నారు, ఆడే అవుతాడండి ఇప్పుడు.
ఆడ ఆయన అవుతారంటారు.
అది అంతే అండి, రెండు రెండు కూడా పక్క పోతాయి. సీఎం రేకులో వచ్చి కూడా మహానుభావుడు ఇతను కూడా వస్తాడు, బాగుంటుందండి, చేస్తాడు.
ఆయన ఉంటే బాగుంటుంది అంటారా సీఎం? అనుభవం టీడీపీ వాళ్ళు ఏమో అనుభవం లేదు ఎలా ఇస్తామంటున్నారు.
అతని కడుపు లేకపోవడం ఏంటండి? ఏ జగన్ గారు ఎన్ని సంవత్సరాలు రాజకీయం చేసేది అనుభవం ఉంది అతనికి. అతను చేయలేదా? అతను తోసినాడు బట్టనో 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 అన్నాడు తప్ప ఏమీ చేయలేదు. మాకు పదమూడు వేల రూపాయలు సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు వేస్తాను అంటున్నాడు, రెండు వేలు వేస్తున్నాడు సంవత్సరానికి, ఏడు వేలు వేస్తున్నాడు.
ఉమ్.
అలా చేస్తున్నారు జగన్ గారి పరిపాలన అయితే.
ఈసారి అయితే పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీ గెలిపించారు పిఠాపురంలో.
గెలిపిస్తాం పిఠాపురం నియోజకవర్గంలో లక్ష ఓట్లు మెజార్టీ అవుతాడండి గ్యాలంటీ.
ఉమ్.